తెల్లవారుజామున నది ఒడ్డున కూర్చున్నట్లుగా ఊహించుకోండి. గాలి కొద్దిగా తేమగా ఉంటుంది, నీరు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు అకస్మాత్తుగా దూరంగా ఎక్కడి నుంచో ఒక పెద్ద శబ్దం వస్తుంది. ప్రజలు అరుస్తూ ఉన్నారు. కొన్ని పడవలు నీటిలో వేగంగా ప్రయాణిస్తూ ఉన్నాయి. దగ్గరకు వచ్చేసరికి మీ కళ్ళ ముందు ఒక దృశ్యం కనిపిస్తుంది. అది ఎవరినైనా షాక్ అయ్యేలా చేస్తుంది. నది మధ్యలో ఒక ఓడ లంగరు వేయబడి ఉంది. దాని కంటైనర్లలో ఒకదాని తలుపు కాస్త తెరుచుకునుంది. లోపల నుండి జలపాతంలా ఐఫోన్ సీల్డ్ బాక్స్లు ప్రవహిస్తూ ఉన్నాయి. అవును, నెలల తరబడి ఈఎంఐలు చెల్లించే అదే ఐఫోన్ కళ్ళ ముందే నదిలో పడి కొట్టుకుపోతూ ఉన్నాయి. ఇదంతా ఏదో ఊహించి చెబుతున్నది కాదు, ఇక్కడ viral అవుతున్న వీడియోలో కనిపించిన దృశ్యం. పూర్తి వివరాల్లోకి వెళితే నదిలో లంగరు వేసిన కార్గో షిప్ లోని కంటైనర్ అకస్మాత్తుగా తెరుచుకోవడం, ఖరీదైన ఎలక్ట్రానిక్ పరికరాలు, ముఖ్యంగా ఐఫోన్లు ఉన్న పెట్టెలు నీటిలో పడటం ఈ వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. దీన్ని చూసిన ప్రజలు తమ పడవలతో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఐఫోన్ బాక్స్లతో నిండిన కంటైనర్ ను గ్రామస్తులు సంకోచిస్తూ వాటిని తీసుకుని తమ పడవల్లోకి ఎక్కించుకుంటున్నట్లుగా వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. నదిలో పడిపోతున్న బాక్సులను కొంతమంది వంగి పట్టుకుంటూ ఉన్నారు. మరికొంతమంది వాటిని నేరుగా కంటైనర్ నుండి బయటకు తీసి కిందకు తమ పడవలో వేసుకుంటూ ఉన్నారు. ఈ సీన్ చూస్తూ ఉంటే నదిలో అకస్మాత్తుగా ఐఫోన్ల వర్షం కురిసినట్టుగా అనిపిస్తూ ఉంది. ఈ వీడియోలో చాలా మంది హ్యాపీగా నవ్వుతూ ఐఫోన్ బాక్సులను తీసుకోవడం కనిపిస్తూ ఉంది. కొందరు ఒకేసారి చాలా బాక్సులను పట్టుకుంటూ ఉన్నారు, కొన్నిటిని పట్టుకోలేకపోతున్నారు. ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయబడిన ఈ వీడియోను లక్షలాది మంది వీక్షించారు. చాలా మంది దీనిని ఇష్టపడ్డారు. సోషల్ మీడియా వినియోగదారులు ఈ వీడియోపై వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఈ వీడియోపై మీరు కూడా ఓ లుక్కేసేయండి.